Hi parents and students, exams preparation గురించి మనం నేర్చుకుంటున్నాము. స్టార్ టెక్నిక్లో ముఖ్యంగా ఇప్పుడు T stands for time management గురించి ఎలా చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా మనము బెస్ట్ టైం ఏంటి, ఎన్ని గంటలు చదువుకోవాలి, మనము నైట్ అవుట్ చేయాలా వద్దా, బయో క్లాక్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఈ టైంలో. ఇందులో ఫస్ట్ ఏంటంటే the best time. Best time అంటూ ఏదీ లేదు. ఏదైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి. మనకి ఎన్నో చెప్తుంటారు టీవీలలో, యూట్యూబ్లలో, లేకపోతే ఎక్కడో, అవన్నీ కాదు. నీకు ఏది అలవాటు ఉందో అదే అలవాటు ఇప్పుడు కంటిన్యూ చేయండి. మీరు ఎన్ని గంటలు లేసారో అన్ని గంటలకు లేవండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చదివేటప్పుడు కంటిన్యూగా చదవకూడదు. కనీసం మీరు ఏం చేయాలంటే 45 minutes or 40 minutes కంటిన్యూగా చదివిన తర్వాత 5 minutes break ఇవ్వండి. అయితే ఈ బ్రేక్ ఇచ్చేటప్పుడు కూడా టైం వేస్ట్ అవుతుందన్న భావన ఉంటే మీరు ఏం చేయాలంటే ఆ బ్రేక్ ఇచ్చిన సమయంలో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మీకు బ్రెయిన్ అనేది బూస్ట్ అవుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ నైట్ అవుట్ చేయాలా వద్దా. చాలా మంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ వరకేమో టైం అంతా పాస్ అవుట్ చేస్తుంటారు, కానీ ఎగ్జామ్ టైంలో నైట్ అవుట్ చేస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నైట్ అవుట్ చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు బయో క్లాక్ అనేది దెబ్బ కొట్టేస్తుంది. మీరు రెగ్యులర్ షెడ్యూల్ ప్రకారమే పడుకోవాలి. జనరల్గా నీకు 8 hours or 9 hours sleep తేనే మంచిది ఎగ్జామ్ సమయంలో. ఇలా ఉపయోగించి మీరు కనుక ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే, అంటే ఈ టైం మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే బాగా ఉంటుంది. అండ్ ఎవ్రీ లెర్నింగ్కి గ్యాప్ ఇవ్వాలి. అంటే 45 minutes తర్వాత 5 minutes gap, plenty of water తాగండి. యాక్టివ్గా ఉండటానికి ఒక చిన్న టిప్ ఇస్తాను. క్యాఫెయిన్ అంటే కాఫీ అనేది ఏంటంటే బ్రెయిన్ బూస్టర్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి కాఫీ బూస్టర్స్ కొరకు కాఫీ చాక్లెట్స్ దొరుకుతాయి, లేదా కాఫీ మీకు మీ మమ్మీని అడిగి తక్కువ మోతాదులో అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తాగితే అది ఇంకో యాంగ్జైటీ క్రియేట్ అవుతుంటుంది. రోజుకు 2 సార్లు 3 సార్లు కాఫీ తాగొచ్చు. All the best and get more marks.